హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ ఫీడింగ్ టాప్స్. చాలామంది చాన్నాళ్ళ నుంచి అసలు షేర్ చేయట్లేదు సిస్టర్ ఫీడింగ్ టాప్స్. మాకు వచ్చేసరికి ఏంటంటే కొంచెము అన్బ్రాండెడ్స్ ఇలా కొంచెం అంటే కొంచెం తక్కువ క్వాలిటీ, లో ప్రైస్ అలా కాకుండా మాకు బ్రాండెడ్స్ కొంచెం మంచి క్వాలిటీ, అంటే మనకి ఏదైనా క్లాత్ పట్టుకున్నా కూడా బాగుండాలి, పిల్లలకి కంఫర్టబుల్గా ఉండాలి, Mother కంఫర్ట్ కంఫర్టబుల్గా ఉండాలి. అలాంటి ఒక మంచి ఫ్యాబ్రిక్లో కొంచెం రీజనబుల్ కూడా ప్రైజెస్ ఉంటే బాగుంటుంది అక్క అని చెప్పి అడిగారు. సో ఈ రోజు మీకు ఫుల్ ఫిల్గా మీరు ఎలా అయితే అడిగారో అలాంటి కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాను అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన సంతోష్ రెడీమేడ్స్ అండి. షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. అండ్ మీకు ఫోన్ నెంబర్ వచ్చేసరికి double nine four eight double two eight five seven four. ఇప్పుడు వీడియోలో మీరు ఎటువంటి కలర్ చార్ట్ చూడబోతున్నారు, ఏమేమి డిజైన్స్ వాచ్ చేయబోతున్నారు, అవన్నీ మీకు వచ్చేసరికి ఇక్కడ నేను స్క్రీన్ షాట్స్ రూపంలో షేర్ చేశాను. ఏ డిజైన్లో మీకు ఇంకా బ్యాలెన్స్డ్ రిమైన్ ఏమేమి కలర్స్ ఉన్నాయి అవన్నీ కూడా మీకు క్లియర్ కట్గా ఇక్కడ కనబడుతూ ఉంటాయి అనమాట. సో లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ అండి. సో చూస్తున్నారు కదా, మంచి మస్టర్డ్ అండి, చాలా చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి మంచి ఫ్లవర్ ప్యాటర్న్ అంతా కూడా మనకి ఫ్రంట్ అంతా కూడా వచ్చేసరికి అంతా కూడా సీక్వెన్స్. అండ్ అంటే ఏంటంటే ఆ సీక్వెన్స్ వర్క్ అనేది మనకి అంటే Mother టాప్ ఫీల్ కాకుండా రెగ్యులర్ ఒక టాప్ వేసుకున్నాము అన్న ఫీల్ అయితే మీకు కలిగిస్తుందండి. అంబ్రిల్లా ప్యాటర్న్, బ్యాక్ సైడ్ మనకి వచ్చేసరికి రోప్స్ ఉంటాయి. విత్ మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. వెరీ కంఫర్టబుల్ మెటీరియల్ విత్ మనకి వచ్చేసరికి సైజెస్ పక్కా ఉంటాయండి. మనం ఎక్సెల్ చెప్తే ఎక్సెల్ సైజు, డబల్ ఎక్సెల్ చెప్తే డబల్ ఎక్సెల్ సైజు. మీకు ఫ్రంట్ పార్ట్ వర్క్ ఎలా ఉందనేది క్లియర్ కట్గా అయితే వాచ్ చేసేయండి. ఇది బాటిల్ గ్రీన్ అండి, బ్లాక్ లాగా మీకు అనిపించిన bottle green with Rama green, మనకి టొమాటో రెడ్, మస్టర్డ్ అనమాట. X L double X L size three fifty rupees మాత్రమే సింగిల్ టాప్ ప్రైస్. ఎవరైనా సెట్గా తీసుకున్నా కొంచెం అమ్ముకునే వాళ్ళు మాకు సెట్లో టూ టూ చొప్పున మాకు ఒక బల్క్గా మేము కొంటాము, ఒక ముప్పై నలభై టాప్స్ అన్నా కూడా మీకు సపోర్ట్ అయితే ఇస్తారనమాట. నేను ఈ డిజైన్లో వచ్చరికి బ్లాక్ కలర్ ఓపెన్ చేశాను. అన్నిటికీ కూడా మీకు అంటే యాజ్ యూజువల్ మీకు అప్లికేబుల్ మెథడ్ వచ్చేసరికి మీకు సేమ్ డిజైన్ అనేది ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ కానీ, అలానే మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కానీ, బ్యాక్ సైడ్ రోప్స్ కానీ, జిప్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. విత్ మనకి వచ్చేసరికి అంబరిల్లా ప్యాటర్న్ అనమాట. అన్నీ కూడా మీకు అంబరిల్లా ప్యాటర్న్స్ వస్తాయి. అండ్ మనకి వచ్చేసరికి డిజైన్స్ మాత్రం చాలా లేటెస్ట్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాం. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి అంటే డార్క్ కనకంబరం షేడు, అలానే మనకి వచ్చేసరికి డార్క్ మనకి వచ్చేసరికి నెమలికంఠం బ్లూ, ఇలా కలర్ చార్ట్ అయితే చాలా చాలా బాగుందండి. అలానే గచ్చకాయ షేడ్ విత్ బ్లాక్ కలర్ అనమాట, అంటే యాష్ షేడ్ అనమాట. మొత్తం ఓవరాల్గా ఫోర్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. వన్ మోర్ డిజైన్ అండి, వెరీ డార్క్ డార్క్ మనకి వచ్చేసరికి అంటే మెహందీ గ్రీన్ షేడ్లో ఉంది. అలానే మనకి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్, చిన్న చిన్న ఫ్లవరు, అంటే మనకి టాప్ మీదంతా with three by fourth hands, hands loose కూడా మీకు పక్కా వస్తుంది. మీకు ఎవరికైనా ఇప్పుడు మేము టాప్ తీసుకున్నాము, మాకు వచ్చేసరికి ఏదైనా ఒక లెగ్గిను, ఒక దుపట్టా కూడా కావాలండి అని మాకు అడిగారు అనుకోండి, మీరు సైజ్ చెప్పారనుకోండి, ఎక్సెల్ అయితే ఎక్సెల్ వాళ్ళకి, డబల్ ఎక్సెల్ అయితే డబల్ ఎక్సెల్ వాళ్ళకి, మీకు ఏదైనా అంటే పేరప్గా మీకు లెగ్గిన్ దుపట్టా కావాలంటే వాటి ప్రైస్ కూడా వేసి మీకు సెట్ వైజ్ కూడా పంపిస్తారండి. కానీ కలెక్షన్ వెయిట్ని బట్టి మీకు కొరియర్ ఛార్జెస్ ఉంటాయన్నమాట. ఇందులో వచ్చేసరికి మనకి ఫోర్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ అండి. మరి ఒక బ్యూటిఫుల్ కలర్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్, ఫ్రంట్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ కూడా ఎలా వచ్చిందనేది వాచ్ చేయండి. రియల్లీ నైస్ అండి, చాలా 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 బాగుంది. Just just three fifty rupees మాత్రమే, కానీ చాలా బాగుందండి క్వాలిటీ. ఎందుకంటే మదర్ టాప్ అనగానే మనకి ఫస్ట్ ఏంటంటే మెటీరియల్ మనకెంత కంఫర్టబుల్గా ఉండాలో, మన బేబీని మనం ఎత్తుకున్నప్పుడు, అలానే మనకు వచ్చరికి మన బేబీకి మనము అంటే ఎంతో అటాచ్డ్గా మదర్ అనే వారు ఉంటారు కాబట్టి వారికి ఫ్యాబ్రిక్ అంటే బేబీకి మెయిన్ మనం వేసుకున్న మెటీరియల్ కంఫర్టబుల్గా ఉండాలి. ఈ డిజైన్లో కూడా మీకు వచ్చేసరికి ఫైవ్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ అలా కంఫర్టబుల్గా మీకైతే మెటీరియల్ అయితే హెవీగా తీసుకొచ్చామండి. క్వాలిటీ బాగుంది. ఎవరికైనా నీడ్ ఉండే వాళ్ళకి ఖచ్చితంగా డిజైన్స్ కూడా మీకు చాలా డిజైన్స్ నేను షేర్ చేశాను. చక్కగా మీకు ఏ డిజైన్లో ఏ కలర్ కావాలనేది చక్కగా అయితే అంటే చూస్ చేసుకోండి, మిస్ కావద్దండి. మంచి ప్యాటర్న్స్ షేర్ చేశాము. యాక్చువల్లీ చాలా నాళ్ళ నుంచి అడుగుతున్నారు మదర్ టాప్స్ మాకు కంప్లీట్ ఒక వీడియో కావాలి, మంచి క్వాలిటీలో కావాలి. అన్నీ కూడా బ్రాండెడ్ అండి. అన్నిటికీ మీకు వచ్చేసరికి ట్యాగ్ ప్యాకింగ్ అయితే కన్ఫామ్గా ఉంటుంది. అలానే మనకి కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఫ్రంట్ వర్క్ ఎలా ఉంది ఇవన్నీ కూడా మీరైతే వాచ్ చేయొచ్చండి. వీడియో కూడా చాలా క్లారిటీగా మనకైతే షూట్ చేశారు. సో మనకి X L, double X L three fifty and one more beautiful design అండి, చాలా బాగుంది. కానీ నేను సెట్ వైజ్ తీసుకోవచ్చని, సెట్లో కొన్ని తీసుకోవచ్చని అమ్ముకునే వాళ్ళకి ఇలా ఎన్ని చెప్పినా ఒక్కటి కావాలన్నా తీసుకోవచ్చు. ఇదైతే మీరు గమనించండి, ఇదే ప్రైజ్ ఇస్తామన్నమాట. ఎక్కువ తీసుకుంటే కొంచెం తగ్గుతుంది అంతే, గమనించండి. సో మంచి కలర్ అండి, సూపర్ ఉంది కదా. డిజైన్ కూడా చాలా చాలా బాగుందండి. అండ్ ఇప్పుడు ఈ కలర్లో ఇదే డిజైన్లో మనకి ఇంకా ఏమేమి ఉన్నాయి, మంచి అసలు అప్పుడే రెడీ అయిన మెహందీ కలరు, అలానే మనకి కనకాంబరం షేడు, అలానే రామా గ్రీన్ కూడా భలే ఉంటుందండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలానే మనకి డార్క్ ఎలిఫెంటా గ్రే కలర్ అనమాట. మస్తు colour chart, X L double X L three.